హాయ్ ఫ్రెండ్స్, మేము నిన్న ఏం చేసామంటే JSR sun సిటీకి వెళ్ళామండి. వెంచర్స్ చూద్దామని వెళ్ళాము. ఒక దగ్గర 10 వెంచర్స్ అయితే చూసాము. అందులో అయితే అన్ని వెంచర్లలో మాత్రం కొన్ని వెంచర్లలో వేరే వాళ్ళ వెంచర్లలో ఇక్కడ గుడి, అక్కడ బడి, అక్కడ స్విమ్మింగ్ పూల్ అని చూపిస్తారు, చెప్తారు. కానీ ఈ JSR sun సిటీలో మాత్రం ఆల్రెడీ గుడి కట్టేశారు సార్. ఆల్రెడీ గుడి కట్టేశారు. అసలు ఎక్సలెంట్ అన్నమాట ఇది. అందులోనే గుడి, ఆంజనేయ స్వామి గుడి చాలా చాలా బాగుందండి. అసలు పాత వెంచర్లు కూడా కొత్త వెంచర్ల లాగానే మెయింటెనెన్స్ మాత్రం చాలా నీట్గా చాలా బాగుంది. ప్రతి ఒక్క వెంచర్లకి లోపలికి వెళ్ళాలంటే గేట్ దగ్గర వాచ్మెన్ కంపల్సరీ ఉంటాడు. ఐడెంటిటీ కార్డ్ చూపిస్తేనే లోపలికి పంపిస్తారనమాట. లేకపోతే వేరే వాళ్ళని మాత్రం అలో లేదు లోపలికి వెళ్ళడానికి. అంత మెయింటెనెన్స్ అంతా సూపర్ సూపర్గా ఉంది. మీరు మాత్రం ఎవరైనా ల్యాండ్ కొనుక్కోవాలంటే ఈ JSR sun సిటీలో మాత్రమే కొనుక్కోండి, ఎక్కడికి పోదండి. అంత బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఆ సారు, ఆ ఓనర్ని కూడా చూసాం మేము. JSR sun city ఓనర్ని నారాయణ అని. ఎంత సింపుల్గా ఉన్నారంటే అంత సింపుల్గా ఉన్నారు. నార్మల్ పర్సన్ లానే ఉన్నారు ఆయన. అన్ని కోట్ల రూపాయల బిజినెస్ చేసే వ్యక్తి చాలా చాలా సింపుల్గా ఉన్నారు. చాలా బాగా అనిపించింది. ఈ గుడి చూడండి, ఎంత స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి అంట. అక్కడ ల్యాండ్ కొన్నప్పుడు అక్కడ తవ్వకాలలో ఆంజనేయ స్వామి స్వయంభుగా మెరుపులతోటి వచ్చేసాడంట. స్వామి ఇక్కడ నేనున్నాను, నాకు గుడి కట్టాలని. ఆ గుడి కట్టిన తర్వాత ఒక 5 ఎకరాలు దగ్గర దగ్గర 18 ఎకరాలు అయిందంట అక్కడ. కొనుక్కొని ఆ దేవుడు చేయబట్టి వాళ్ళు అక్కడ చాలా చాలా డెవలప్ అయ్యాడు సార్ అయితే. సూపర్ అండి. చూడండి సార్, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి. మీరు కోరిన కోరికలన్నీ తీరుతాయంట. ఇక్కడైతే 11 ప్రదక్షిణాలు చేస్తే, మేమైతే 11 ప్రదక్షిణాలు చేశాము. మా బిజినెస్ కూడా బాగా డెవలప్ కావాలని. చూడండి, స్వయంగా వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి వారిని చూడండి, దర్శనం చేసుకోండి. ఇక్కడ మాత్రం JSR sun సిటీలో మాత్రం ల్యాండ్ కంపల్సరీ కొనండి ఎవరైనా సరే. నెంబర్ పెడతాను, కాల్ చేయండి.